అమ్మ ఎందుకు నవ్వుతుందంటే ఒక బాటిల్ రంగా లేపెత్తది.
ఇప్పుడు రారా వీడియో.
అంటే పండుగ లేచినప్పుడు అంటావా?
తీయమాను వీడియో తీయమాను.
నేర్పిత్తుడు.
ఆ కోటీశ్వరుడు కావాలి,
కోటీశ్వరుడు కావాలి,
మానవ లక్షాధికారి కావాలి.
No, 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 no.
Hi guys,
hi friends, మా డాడీ అన్నట్టు నేను ఎందుకంటే గాయస్ అని కదా.
ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే మోహన్ రావుపేట వెళ్తున్నాం పోచమ్మ దగ్గరికి. అప్పుడు మొన్న సాగర్
డాడీ పొద్దున పళ్ళు తోముకున్నా మంచిగా అసలు ఒకసారి పళ్ళు తెల్లగానే.
అయ్యో మొన్న సాగర్ వాళ్ళు వెళ్ళారు కదా, వాళ్ళెమ్మడి మేము పోయినాం అన్నట్టు. ఇప్పుడేమో ఇప్పుడేమో మేము వెళ్తున్నాం, ఎవరు ముక్కు వాళ్ళు అన్నట్టు. మా లత పిన్ని వాళ్ళు, మేము, ఇంకా మా మమ్మీ వాళ్ళు వస్తారు కావచ్చు, అండ్ మా అన్న వాళ్ళు. అయితే ఏంటంటే సాగర్ ముక్కు మొన్న అయిపోయింది కాబట్టి వాళ్ళని మేము తీసుకెళ్తున్నాం అన్నట్టు. వాళ్ళని అయితే మేము తీసుకెళ్తున్నాం అన్నట్టు. అక్క కూడా వీడియో ఇస్తా చూడుర్రి. ఇగో మావాడు ఒక స్టైల్ తెస్తాడంట, పొద్దున్నుండి ఒక స్టైల్ తెత్తుండు, మీకు చూపిస్తా అంటుండు అప్పటి నుండి. చూడుర్రి మరి. చూపెట్టినాను, చూపెట్టాను అను అను ఇప్పుడు అంటివి గాను, ఇట్లా ఇట్లా నెత్తికి ఇట్లాంటివి గాను, అట్లా కాదురా అట్లా కాదురా గిట్లా అను, చూపెట్టు
టైగర్ కా హుకుం.
మళ్ళీ ఒకసారి చూపెట్టు, నీ స్టైల్ నేర్చుకుంటారు అందరు. సారీగా సారీగా ఇక ఇదట స్టైల్ పొద్దున్నుండి అంటుండు. అలాగ పప్పి అలాగ పప్పి ఇట్లా అను
మళ్ళీ అడవకుర్రి. బాయ్.
అయిపోయిందల్లా. మా అమ్మ పొద్దున చేయమన్నది తెలుసా, తొందర రెడీగా రా, ఎందుకు ఇట్లా చేస్తుర్రు, లేట్ అయిందనుకో ఇసిపెట్టి పోతాం ముందే చెప్తున్నా చెప్పని వార్నింగ్ ఇచ్చింది. అమ్మో మళ్ళీ ఇట్లా అమ్మ అత్త తిడుతుంది కావచ్చు అని చెప్పని టకా టకా రెడీ అయినాం. మళ్ళీ వచ్చి అమ్మ చాయ్ పెట్టుకుందా అవుతుంది.
ఇగో నేను చాయ్ పెట్టుకొని తాగనుకున్నా, హోటల్లో తాగుతా అనుకున్నా. ఇది గచ్చి చూసే వరకు ఇంకా పని అంత అట్లే ఉంది, అది బట్టలు పిండుతుంది. ఆ లోపల ఏం చేయాలని చాయ్ పెట్టుకుంటున్నా. నా తప్పుందా?
అంటే అది బట్టలు పిండుకుంటుందంటే ఇప్పుడు నువ్వు లేట్ అవుతుందని అది పిండుకుంటుంది.
నాదేం లేదు, నేను తయారైనా కదా, ఆల్రెడీ అయిపోయింది, ఏముంది.
చాయ్ పెట్టుకుంటాను బట్టలు పిండుతుందమ్మా, చాయ్ పెట్టుకుంటాను బట్టలు పిండుతుందమ్మా.
అబ్బా అంతద్దు.
కానీ ఎప్పుడు చాయ్ పెట్టుకున్న అమ్మ అయితే చాయ్ పత్తి మాత్రం ఎక్కువైనా ఇది కొంచెం వేసుకుంటుంది. ఇక మా రజిత్ ఉంది నీ అవ్వ, అది వంద రూపాయల చాయ్ పత్తి కానీ మూడు రోజుల కథ. అందరం ఎక్కడో ఒక రెడీ అయితే మా అన్నయ్య ఇప్పుడే పలుకుంటుండు ఊపుతుండు చూసిర్రా, అట్లా ఉంటుంది మా అన్న కథ.
నీకు సిగ్గు కూడా ఉందంట్రా.
అంటే ఎందుకు ఇట్లా టైం వేస్ట్ చేస్తుండ అంటే ఎవ్వరు ఎంత రెడీ అయినా ఎక్కడికోరు, అందరు నా దగ్గరికి వచ్చేటోళ్ళే. అంటే అర్థం ఏంటంటే అందరు ఇప్పుడు సామాన్లన్నీ ఈ ఆటోలోనే పోవాలి. ఇది కథ, ఈ ధైర్యం అన్నట్టు.
ఇప్పుడు ఎందుకు ఇంత లేట్ చేస్తున్నావు కారణం చెప్పు ఫస్ట్ నాకు.
అది వీడియో అని తెలుసు అండి.
వీడియో కాదా? యో చెప్పు.
ఇది ఇప్పుడు ఇస్తారా వీడియో?
అంటే పండుగ లేచినప్పుడు తీయంటావా? అంటే పండుగ లేచినప్పుడు తీయంటావా?
వేసేసాడు.
బేబీ డ్రెస్ మామూలుగా లేదు నీది, మంచిగా ఉంది. వంద రూపాయలు అయినా మంచిదే కానీ సూపర్ ఉన్నావు బేబీ. వంద రూపాయలు అయినా మంచిదే కానీ సూపర్ ఉన్నావు బేబీ. డ్రెస్ అయితే మంచిగా ఉంది పో. ఏది నేను దసరాకున్నది ఇదేగా అప్పుడు. ఇక మా బంగారు బేబీ, ఇక మా బంగారు బేబీ.
నీకు అర్థమైతే సిగ్గు ఎత్తుండు.
అదే మొన్ననేమో ఆకిలి ఆకిలి ఆగం చేసినావు, ఇప్పుడేమి ఇది?
సామాన్లు అయితే ఒక్కొక్కటి ఎక్కుతున్నాయి, కొన్ని ఎక్కినాయి. ఇంకా మా సామాన్లే రాలేదు కానీ మిగతా అందరి వచ్చేసినాయి. మాది ఎప్పుడు లేటే ఉంటది కాబట్టి మేము లేట్గా ఎత్తాం అన్నట్టు. ఇక్కడి నుండి అయితే కట్టలు అయితే తీసుకుపోతుర్రు, ఎందుకంటే అక్కడ దొరుకుతాయో దొరకాయని భయం అన్నట్టు. అందుకే ఇక్కడ నుండి కొంట పోతారు అన్నట్టు. అక్కడ ఎక్కడ ఏరుడు అవుతుంది అని చెప్పని ముందు ప్లాన్ మంచిగా ఉంది అన్నట్టు.
ఏ తోపంటి అంత ఇబ్బంది అవుతుంది బండ్లు ఆపడానికి.
అవును,
అది మేము పెట్టుకోగా మిగిలిన తీసుకోండి.
ఇప్పుడైతే ఎంట్రీ ఇవ్వబోతున్నారు మన హీరో గారు. అన్న ఇంట్లోకి వెళ్ళి ఎల్లుడు తుమ్మైందని చెప్పి మళ్ళీ ఇంట్లోకి పోతుండు. ఇప్పుడైతే మేము ఇక్కడ నుండి బయలుదేరుతున్నాం. అంటే రచిత నేను బైక్ మీద వస్తాం అన్నట్టు. ఇప్పుడైతే అమ్మ వాళ్ళందరూ ఇందులో వెళ్తున్నారు. మోహన్ రావు పేటకైతే వచ్చేసినాం టెంపుల్ దగ్గరికి. ఆ సామాన్లు అయితే అన్ని దించుతుర్రు. ఇప్పుడు మా కుమారస్వామి అయితే మంచిగా సెటిల్ అయ్యింది. ఇక్కడ వచ్చేటప్పుడు పాయింట్ ఉన్నది, ఇక్కడికి వచ్చిన తర్వాత పాయింట్ లేదు. అది ఎక్కడ ఏందో ఏమో. మా బామ్మర్దికి అయితే మంచి జాబ్ దొరికింది. అదేం జాబ్ అంటే పిల్లలకు తినిపించేది అన్నట్టు. కానీ ఒకటి ఏంటంటే పిల్లలంటే బాగా ఇష్టపడతాడు. ఎవరి పిల్లలైనా కానీ, నా పిల్లలనే కాదు ఎవరి పిల్లలైనా కానీ చిన్న పిల్లలంటే బాగా ఇష్టపడతాడు అన్నట్టు. అందుకే ప్రతి పిల్లలు మా బామ్మర్ది దగ్గరికి తొందర పోతారు. మాకు కూడా ఒక జాబ్ దొరికింది, మా అమ్మ ఇచ్చింది అన్నట్టు ఈ జాబు. అదేంటంటే సిలిండరు గాలొచ్చి ఎక్కడ ఉడకదు కావచ్చు అన్నం అని చెప్పి మేము ఇట్లా అడ్డం పట్టుకుంటే మంచిగా ఉడుకుతుంది అని చెప్పి ఇట్లా మమ్మల్ని ఉంచింది అన్నట్టు. అటు పక్కనేమో రజిత, ఇటు పక్కనేమో నేను. మీరు అనుకోవచ్చు పొయ్యి మీద పెడితే అయిపోతుంది కదా సిలిండర్ మీద ఎందుకని. కాకపోతే ఏంటంటే గాలి అనేది బాగా వస్తుంది అన్నట్టు. ఆ గాలికి అసలు మంటనే మండుతలేదు. మా అన్న చూసిర్రా, ఇగో మా అన్న ఇక్కడ ఉండబట్టి అర్ధ గంట అది మండుతలేదు, చేత్తలేదు, కలకల పాపం.
ఏమున్నదక్కో ఏమున్నదక్క.
అమ్మ అయితేనేమో యాభై రీలలు కడుతుంది ఆ బోనానికి అండ్ కోళ్ళకు. ఒక బాటిల్ రంగా లేపెత్తది. నైట్ వరకు డిచ్ అయ్యి మా అన్నని తుక్కు తుక్కే అవుతుంది. రోడ్డు రోడ్డు మొత్తం ఉరికేటట్టు కొడుతుంది మా అన్నని.
నువ్వు పరిగెడుతుంటే నేను వెంటపడి తరిమి తరిమి కొట్టాలి.
నేను వట్టిగా నాన్న జోక్ వేసిన అంతే, కళ్ళు తాగుతుందని అదంతా ఏం లేదు, జస్ట్ జోక్. ఆఖరికత్తే మా అన్న కూడా సిలిండర్ మీద అండుతుండు, ఆటోలో పెట్టిండు చూసిర్రా అంటే గాలి బాగా వస్తుందని డైరెక్ట్ ఆటోలోనే పెట్టిండు. ఇక మంచిగా ఉంది కదా తెలివి మా అన్నది. ఈ గాలికి భయపడి ఇట్లా అండుడవుతుంది మేము. బోనం అయితే నాకే ఎత్తుతుర్రు, నాకైతే పిచ్చి భయం అనిపిస్తుంది. First time ఇట్లా బోనం ఎత్తుకున్నాడు తెలుసా, ఇట్లా మొగోళ్ళు ఎత్తుకుంటే మంచిదని అన్నారు అన్నట్టు అమ్మ పట్టు పట్టి నాతోనైతే ఏపిస్తుంది బోనం. ఇప్పుడు నాకేమో కాళ్ళు చేతులు అయితే గజ గజ వణుకుతున్నాయి. అమ్మనేమో చెప్తే ఇంటలేదు, ఎటు వేసి నువ్వే దింపాలి బోనం ఇది తిరుగు అని చెప్పని అన్నది. ఇక ఏమనలేక అమ్మ భయానికన్నా సరే అని చెప్పిన ఇక నేనే ఎత్తుకున్నట్టు బోనం.
భయపడకు భయపడకు.
కొబ్బరికాయ తీసుకురావా? పో నడురు ఇంకేంది ఇక.
కొడతారా?
మీరు అనుకోవచ్చు ఇప్పటిదాకా డప్పులు కొట్టిరు కదా గట్ల ఎందుకు ఆగిరు మళ్ళీ అని అనుకోవచ్చు. అయితే ఏంటంటే అప్పుడే బోనం ఎత్తుకొని గుడి ముందుకు వస్తున్నాం అన్నట్టు, మేము వేరే వాళ్ళ కోసం తిరుగుతుర్రు, దాంట్లో మేము కలిసినాం అన్నట్టు అంతే. ఇక అది మా లెక్క అయిపోయింది. నేను ఎంత భయంగా నడుతున్నానో చూడుర్రు ఒకసారి, మా వదిన చూడుర్రు ఒకసారి ఏం చేస్తుందో. నాకంటే ముందు స్పీడ్గా నడుతుంది కావాలని చూసిరా. నేను ఎందుకు స్పీడ్ నడతా, నేను మెల్లగా పోతా. ఎంత స్పీడ్ వెళ్ళినా కానీ కుందేలు ఏం చేసింది, ఒక్కొక్కటి ఆగిందా? అదే తాబేలు ఎంత మెల్లగా నడిచినా అదే గెలిచిందా? ఇప్పుడు నేనే అదే టైప్ అన్నట్టు.
నాకే ముందు నడవక వెనకే నడవాలి, ఇచ్చి పోతాను. అది వెనకకు నడవంట.
ఉరుకో ఉరుకో
కాదు,
అన్న ఉరుకో. అమ్మ ఎట్లా నవ్వుతుందో చూడురు ఒకసారి. అమ్మ ఎందుకు నవ్వుతుందంటే వదినతో నొర్రుతున్నా గట్టిగా, వదిన మెల్లగా పో మెల్లగా అంటున్నావు కదా అందుకు నవ్వుతుంది. సైష్.
మా డాడీ సోకులు బాగా పడుతుండే గానీ మా డాడీకి అస్సలు సెట్ కాలే ఆ గ్లాసెస్. నాకైతే మస్తు సెట్ అవుతాయి.
ఈ గొర్రె మాదైతే కాదు, అది వేరే వాళ్ళది, మా దగ్గర ఉంది కాబట్టి మాదే అనుకునేరు. చేపల వల్ల మళ్ళీ రమ్మనన్నా అమ్మలు.
అరే నల్ల నల్లాని పోషమ్మా మమ్ము సల్లా సల్లంగా చూడవే.
గజ్జల గలగం నల్ల పోషమ్మ తాయే తంగం.
అర్రే ముత్యాలమ్మ ముడి గంగమ్మ తల్లల్లా తడి పోషమ్మ.
అలా.
లెక్క పెట్టుకోర్రి.
ముఖం సిప్పలు పుట్టుకోవాలి. మళ్ళీ మళ్ళీ అటు అటు తిన్నా నిజంగా అనేది పువ్వు పడ్డది. ఆడు కోరిక కోరికలు నెరవేర్చిపో.
నెరవేరే నీ నోటి దయ వల్ల. పెట్టుకో, బొట్టు పెట్టుకో దేవుణ్ణి.
అక్కడ పోచమ్మ తల్లి దగ్గర అయితే మొక్కడైతే అయిపోయింది. ఇప్పుడు ఇంకొక దేవుడు ఉందన్నట్టు దాని ముందే మేము చిన్న ఉన్నప్పుడు బాగా వచ్చేటోళ్ళం అక్కడికి, కానీ ఈ మధ్య అస్సలే రాలేదు. కాబట్టి అమ్మ చూసి ఏమన్నదంటే, అరే అక్కడికి ఒక మస్తు రోజులు అవుతుంది కదా, కాబట్టి ఇప్పుడు ఒకసారి పోయి రాపోరి, కొబ్బరికాయ కొట్టి రాపోరి అని అంటే ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం అన్నట్టు. అగో చూసిరు కదా, ఆ గుడే ఆ గుడే పోచమ్మ తల్లిది అన్నట్టు, ఊరు పోచమ్మ తల్లిది. ఆ పోచమ్మ ఈ పోచమ్మ, ఆ పోచమ్మ నల్ల పోచమ్మ, ఈ పోచమ్మనేమో ఊరు పోచమ్మ.
అన్న తమ్ముళ్ళ అనుబంధం జన్మ జన్మల రుణబంధం.
గీరింది గోలు.
వెళ్ళిపోయండి బోవా ఓ ఫుల్ వాటర్. ఎంత తాగితే అంత కమ్మ నీకు అయితే.
పువ్వు వచ్చింది.
ఈసారి మా అన్నకు వచ్చింది పువ్వు. అయితే మెయిన్ విషయం ఏంటంటే ఈసారి కూడా ఆ పువ్వు మాకు వచ్చేదే. కానీ అన్న ఏమన్నాడు అంటే, అరే ఇది వచ్చేటట్టు నాకు హీరా అని బతిమలాడితే దండం పెడితే సరే అని చెప్పించిన.
అంత లేదు ఇక.
నీకన్నా పట్టణ.
మా తల్లి బాంచను కరుణించు కాపాడు తల్లి, అమ్మ తల్లి బాంచను, మా అన్న మంచిగా ఉండాలి, మా అన్న మంచిగా వెళ్ళాలి. నువ్వు మొక్కునాయి, నువ్వు మొక్కునాయి, నువ్వు మొక్కునాయి, మొక్కు. నా Suman మంచిగా ఉండాలి, అలా ఫ్యామిలీ మంచిగా ఉండాలి,
తమ్ముడు పోవాలి, మంచిగా బతకాలి, పిల్లల ఆరోగ్యం మంచిగా ఉండాలి, అమ్మ మంచిగా ఉండాలి, మా అమ్మ మంచిగా ఉండాలి,
వాళ్ళు మంచిగా బతకాలి, వాళ్ళ పిల్లల ఆరోగ్యాలు మంచిగా ఉండాలి,
నేర్పిత్తుడు.
ఆ కోటీశ్వరులు కావాలి,
ఆ కోటిసుడు కావాలి,
మా అన్న లక్షాధికారి కావాలి, కోటీశ్వరులు కావాలి,
తుడు.
ఆ కోటిసుడు కావాలి.
మా అన్న లక్షాధికారి కావాలి. అందరు మంచిగా ఉండాలి, అందరి ఆరోగ్యాలు మంచిగా ఉండాలి తల్లి.
కుంకుమ బండ్లు వచ్చే పోషవా, గైనగి ఉన్నాయో పోషవా. ఆడుకుంటవ పోషమ్మ, నువ్వు పాడుకుంటవ మాయమ్మ, ఆడుకుంటవ పోషమ్మ.
ఇంకేం గౌన్లో కూడా మంచిగా వస్తున్నావు కళ్ళు, ఇంకేంది కరెక్ట్ సన్నదార.
తులసమ్మ దాంట్లో పోయ్యు కళ్ళు
వస్తారా కుండలలో?
నీళ్ళు నింపుతున్నావు. కళ్ళు ఎట్లాగో తాగో ఇన్ని అయిపోవాలనా? ఐదు.
నేను ఆ గుడి దగ్గరకు ఇక్కడికి వచ్చేసరికి రజిత కోడిబూరు మొత్తం పీకుడు అయిపోయింది అన్నట్టు. కానీ ఈ విషయంలో అయితే రజిత గ్రేట్ అని చెప్పుకోవాలి. దానకర్ణుడు.
మేము మొత్తాన్ని గ్లాసు మేము ఉన్నాం, మేము కూడా తాడోళ్ళం. ఆ వీడియో ఒకటే రాదు, ఆ వీడియో ఒకటే రాదు.
ఏ కుమార్ స్వామి లే. మా వదిన చూడురు ఒకసారి ఏం చేస్తుందో. నేను వీడియో తీస్తలేను కావచ్చు అనుకుని ఆ ధైర్యంతో తీయమను చేయమను అనుకుంటా ఇష్టన్నట్టు చేస్తుంది కదా జబ్బలు పెట్టి. కానీ నిజంగా వీడియో తీస్తున్నాను తెలితే దెబ్బకు షాక్ అవుతుంది అనుకో. కానీ అక్కడైతే ఇంకా చెప్పలేదు నేను. ఈ వీడియో అప్లోడ్ అయిన తర్వాత చూసి షాక్ అవుతుంది అనుకో.
ఇక బాబాయ్ తమ్నెలు వెరైటీగా ఉంటే చూస్తారు. ఇక్కడ పడుకొని సేమ్ పోజ్ మొక్కి అటు దేవుని చూసినట్టు ఎదురు పట్ట పట్ట ఫోటోలు కొడితే అయిపోయాయి.
అంతే అంటావా?
అంతే, వెరైటీ ప్లాన్. నువ్వు కన్నిటికి గింతనే ఇక.
మా బేబీ ఏమంటుందో తెలుసా, ఆ థంబ్నైల్ ఉంటది కదా, మనం పైన ఫోటో పెడతాం కదా, దానికి గిట్ల దిగుదాం గట్ల దిగుదాం అని చెప్తుంది అన్నట్టు నాకు. అంటే మా బేబీ ఏంటంటే వీడియో తీస్తున్నా అనుకుంటలేదు, ఫోటో సెట్ చేసుకుంటుండు కావచ్చు, ఎట్లా దిగాలని చూస్తుండు కావచ్చు అని అనుకుంటుంది.
హరిని మిల్కీ.
హరిణి ఎవరు, మిల్క్ ఎవరు? నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా ఇగో నువ్వు నువ్వు మిల్కీ, నువ్వు హరిణి, నువ్వు మిల్కీ, నువ్వు హరిణి, అంతేనా?
నేను హరి కాదు కాదు, నేను హరిని, ఈమె మిల్కీ.
మరి నాకు తెలుసు, ఎందుకంటే మీతో తెప్పియాలని ఇట్లా ప్లానింగ్ చేసిన నేను, తెలుసా?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
వీళ్ళిద్దరు అయితే ఇక్కడికి వచ్చిర్రు. మనం అయితే మన తమ్నెల్ వీళ్ళు తీసిర్రు అన్నట్టు. ఇప్పుడు మీద తమ్నెల్ ఉంది కదా, అది వీళ్ళు తీసింది. ఓకే మరి సిటీ బాయ్.
బై.
వీడియో అయితే అయిపోయింది. ఇప్పుడైతే మీ ఇంటికి వెళ్ళిపోతున్నాం. మన నల్ల పోషమ్మ తల్లి దగ్గరికి అయితే వచ్చిన అన్ని విధాల దేవుని దయ వల్ల అంతా మంచి జరిగింది. మీకు కూడా చూసిన వాళ్ళందరికీ కూడా నేను మంచి జరగాలని కోరుకుంటున్నా. మర్చిపోకుండా అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకే మరి బాయ్.